ఇది అర్ధవరం, పచ్చని పల్లెటూరు, మనసుకు హాయినిచ్చే సహజ సౌందర్యం. ఇక్కడే ఉంటారు ఇద్దరు విశ్వాసస్థులైన స్నేహితులు, వరమ మరియు థామస్. గొప్ప గ్యాలెరు చెట్టు కింద కలసి కూర్చుని తమ భవిష్యత్తు గురించి కలలు కంటారు.
Our dreams are taking us places, Thomas. Yeah, and we'll conquer them together.
వరమ విద్య కోసం కృషి చేస్తుంటే థామస్ గ్రామం కోసం ఆలోచిస్తుంటాడు. ఒకరోజు గ్రామం గొప్ప సమస్యను ఎదుర్కొంది. బావులు ఎండిపోయాయి. నీరు లేక గ్రామస్తుల జీవితం కష్టమయ్యింది. కాని ఈ సమస్యను చూసి వెనక్కి తగ్గలేదు వరమ. పట్టణానికి వెళ్లి నీటి సంరక్షణపై కొత్త పద్ధతులు నేర్చుకుని వచ్చాడు. థామస్ గ్రామస్తులను ఏకం చేసి వరమ చూపిన మార్గాన్ని అనుసరించాడు. ఇద్దరి కలిసిన శ్రమ గ్రామంలో ఆశని మళ్లీ వెలిగించింది. వారాలు గడిచాయి. చెరువు సిద్ధమైంది. ఆకాశం వదిలిన ప్రతి చినుకు ఇప్పుడు అర్ధవరం కోసం నిల్వ కాబడుతోంది. వర్షం శబ్దం, గ్రామపు పిల్లలు నవ్వులు. వర్షం మొదలయింది. చెరువు నిండింది. గ్రామం చిరునవ్వులతో కళకళలాడింది. స్నేహం చూపిన మార్గం గ్రామాన్ని జీవంతో నింపింది. ఈరోజు వరమ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్నాడు. థామస్ గ్రామ నాయకుడిగా ప్రజల కోసం రోజూ పాటుపడుతున్నాడు. అర్ధవరం ఇప్పుడు ఒక ఆదర్శ గ్రామం. ఇది వారి కల, వారి కృషి, వారి స్నేహం. స్నేహం ఉంటే మార్పు తప్పదు.